హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. Welcome to another good day. మరి యొక్క మంచి రోజులోనికి, ప్రభు యొక్క విశ్రాంతి దినంలోనికి దేవుడు మనల్ని అందరినీ మన జీవితాల్లో వెలుగుగా ఆయన మనల్ని వెలిగించి ఉన్నారు, జీవింపజేసి ఉన్నారు. కనుక ఈ ఆదివారము మన కుటుంబములతోనూ మన బిడ్డలతోనూ నిండు హృదయముతో కృతజ్ఞతతో ఆయన సన్నిధిని వెళ్ళడానికి మీ యొక్క హృదయములను వివేకుని సిద్ధపరచుకొనండి. ఆయన సన్నిధి వలన మనకు దయచేసినటువంటి అనేకమైనటువంటి వాగ్దానములను స్వతంత్రించుకున్నట్లుగా ఆయన అంగి అంచులు దేవాలయమును నిండుకొని ఉండగా ఆయన పాదములను దర్శించుకొనుటకు అత్యాసక్తి గలవారమై నిండు హృదయముతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో పరిపూర్ణుడైన దేవుణ్ణి స్మరించుకొనడానికి ఆయన మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో వాటిని ఆలకించు చెవులు, గ్రహించగల హృదయమును మనకు దయచేయనట్లుగా, మన యొక్క జీవితానికి కావలసినటువంటి వాక్యము మనకు అందునట్లుగా ఆయన సన్నిధిని ప్రార్థిద్దాం. మోకాళ్ళని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆది అంతము లేనివాడా, అల్ఫా ఒమేగా అనువాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నాయన నిరంతరము పరలోక సైన్య సమూహములతో, ఇరవై నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల గానములతో, కెరూబు సెరూబులతో, దూత గణాంగములతోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు తండ్రి మీ నామము స్తుతించదగినది ప్రభా. ఇంత గొప్ప నామమును కలిగి ఉన్న మేము నీ బిడ్డలుగా మీరు మాకు ఇచ్చినటువంటి ఇదిగో ప్రభువ, అర్హత లేని వారమైనప్పటికీ మాకు అర్హతను దయచేసి కృపాసనం వద్దకు ధైర్యముగా వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు ప్రభువ మాకు హక్కును కల్పించిన దేవానికి స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. మీకే వందనాలు ప్రభువ, వందనాలు తండ్రి. మీ ప్రేమతో, మీ దయతో ప్రభువ మా యొక్క జీవితంలో వచ్చే కష్టాలన్నీ జయించాలనుకుంటున్నాము నాయన ప్రభువ. మీరు ఈ రోజును మాకు ఇచ్చి ఉన్నారు ప్రభువ. ఈరోజు సంతోషము, శాంతి మరియు ఆరోగ్యాన్ని తండ్రి మాకు దయచేసి మీరు మీ యొక్క విశ్రాంతి దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినారు ప్రభువ. అందును బట్టి నిండు కృతజ్ఞతలు తెలుపుచున్నాము తండ్రి. మీ శక్తివంతమైన నామంలో, పవిత్రమైన నామంలో ప్రభువ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి హృదయాలను ప్రభువా శాంతిని, ప్రేమను నింపండి తండ్రి. మీరే ప్రేమామయుడు తండ్రి, శాంతిమయుడు ప్రభువా. మా యొక్క జీవితాలకు ఆధారము నాయన. ఈ యొక్క ఆదివారం రోజున తండ్రి శక్తివంతమైన వాగ్దానములతో ముందుకు సాగునట్లుగా ప్రభువా మీ దయను వారి మీద కుమ్మరించండి ప్రభువా. వారి జీవితంలో వచ్చేటువంటి ఏ కష్టమైన ప్రభువా మీ యొక్క వాగ్దానములను ఎత్తి ప్రభువా స్వతంత్రించుకునే భాగ్యాన్ని తండ్రి దయచేయండి, విజయాన్ని దయచేయండి ప్రభు. మీ సేవలో జీవించడానికి తండ్రి సాధ్యమయ్యే తండ్రి ప్రతి విషయంలోనూ ముందునడుగు సహాయం చేయండి ప్రభు. మీ రూపమును తండ్రి స్వతంత్రించుకునడానికి, మీ సారూప్యతలోనికి ఎదగడానికి సహాయం చేయండి ప్రభు. మీ దయలో నిలబడి జీవించగలిగేలా ప్రభు ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చివేయండి ప్రభు. మీ యొక్క అధికారానికి ప్రభు, మీ యొక్క గుణగణములకు ప్రభు, మీ యొక్క మహిమకు ప్రభు మేము మా జీవితాలను సమర్పించుకున్నాం ప్రభు. మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి ప్రభు. మిమ్మల్ని హెచ్చించుటకు వారిని హెచ్చించండి ప్రభు. వారి జీవితాల ద్వారా మీరే మహిమ పొందండి ప్రభు. మీరు ఏం మాట్లాడనై ఉంటున్నారో ప్రభు ఈరోజు ప్రభు దానిని వినిపించండి ప్రభు. మరలా తండ్రి విశ్రాంతి దినం వరకు కూడా వారి యొక్క చెవులలోను వారి యొక్క హృదయములోను ప్రభు అయ్యా మీ మాటలు ప్రతిధ్వనించాలి ప్రభువ. ప్రతి త్రోవల యందును ప్రభువ, ప్రతి విషయమునందును, ప్రతి సమయమునందును ప్రభువ మీ యొక్క మాటలను జ్ఞాపకము చేసుకుంటూ మీ యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించే జీవితాన్ని బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. అయ్యా మీ యొక్క వాక్యమును హృదయమును పలకల మీద వ్రాయండి తండ్రి. వారి జీవితంలో వచ్చే ప్రతి కష్టమును, ప్రతి నష్టమును, ప్రతి బాధను ప్రభు ఎదుర్కొనుటకు తండ్రి సహాయం దయచేయండి, శక్తివంతులుగా మార్చండి ప్రభు. లోకమునకు ఉప్పుగా ఉన్నట్లుగా తండ్రి సారవంతమైన జీవితాలను దయచేయండి ప్రభు. మీ వలె వెలుగుగా వెలుగై వెలిగించుటకు చీకట్లో నడుచుచున్న అనేక మందిని మీ యొద్దకు తీసుకువచ్చుటకు ప్రతి ఒక్కరిని అభిషేకించండి ప్రభు, ఆశీర్వదించండి ప్రభు. కొండ మీద కట్టబడిన పట్టణము వలె ప్రభు అనేకులకు మాదిరికరమైన జీవితం జీవించినట్లుగా ఇదిగో యెహోవా వాళ్ళని ఆశీర్వదించిన వాని కుటుంబము, వాని భార్య, వాని బిడ్డలు, వారి కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అన్యజనుల మధ్య అనేకులకు మాదిరిగా వారిని హెచ్చించి ఆశీర్వదించమని, మీ సన్నిధిలోని వాగ్దానములతో కూడినటువంటి ఆశీర్వాదములన్నింటినీ వారి మీద కుమ్మరించమని ప్రతి ఒక్కరి మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday everyone. కుటుంబములుగా దేవుని సన్నిధికి వెళ్ళండి. Thank you all.